నైపుణ్యం అంటే మొట్టమొదటి నైపుణ్యం సాఫ్ట్ స్కిల్లో శ్రవణం అంటే లిజన్ అంటారు ఇంగ్లీష్. శ్రవణం వినటం. మన పిల్లలకి ఇవాళ భారతదేశంలో అన్ని కులాలు, అన్ని సమాజాల్లో కాన్సన్ట్రేషన్ సరిగ్గా ఉండటం లేదు. ప్రియమైన విద్యార్థులారా, మీ కాన్సన్ట్రేషన్, మీరు ఏకాగ్రత, ఎంత ఏకాగ్రత పెడతారో దాని వలనే మీ అభివృద్ధి ఉంటుంది. మొట్టమొదటి నైపుణ్యంలో మొదటి మెట్టు ఏమిటంటే శ్రవణం అంటే వినటం, శ్రద్ధగా వినటం. మన పంచేంద్రియాలను లగ్నం చేసి, మనసును లగ్నం చేసి, శరీరాన్ని లగ్నం చేసి చెప్పే పాఠాన్ని విని ఎంత బాగా వింటామో ఆ పాఠం మన మనసులోకి ఇంకుతూ ఉంటుంది. మీరు ఏఐ ద్వారా వింటారా, గూగుల్ ద్వారా వింటారా, లేదా టీచర్ చెప్పే పాఠం వింటారా? మీరు ఏది విన్నా సరే, అది ఆన్లైన్ క్లాస్ అయినా ఆఫ్లైన్ క్లాస్ అయినా, ఏ క్లాస్లోనైనా సరే మీ మెదడును పూర్తిగా ఏకాగ్రత పెట్టి వినండి. సెల్ ఫోన్లో ఎప్పుడు చూడాలి, సినిమా ఎప్పుడు చూడాలి, యూట్యూబ్ ఎప్పుడు చూడాలి, ట్విట్టర్ ఎప్పుడు చూడాలి అనే మన ఆలోచన ఒకవైపు తిరుగుతూ ఉంటే టీచర్ చెప్పే పాఠాన్ని మనం సరిగ్గా వినలేము. కనుక మన పిల్లలకి ఏకాగ్రతని పెంపొందించే మొట్టమొదటి నైపుణ్యాన్ని, వినే నైపుణ్యాన్ని నేర్పించండి. A great listener can be a great speaker అంట. A great listener can be a great speaker. మంచి శ్రోత మంచి వక్త అవుతాడు అని. అంటే ఎంత బాగా వింటే మనం ఎదుటి వాళ్ళు మాట్లాడేటప్పుడు ఏం తప్పులు చేస్తున్నారు, మాట్లాడేటప్పుడు వాళ్ళు ఎట్లా చేస్తున్నారు. ఇవాళ మాట్లాడటం అనేది ఒక కళ, ఒక ఆర్ట్ ఫామ్. మాట్లాడటం, అర్థవంతంగా మాట్లాడటం, అర్థం అయ్యేటట్లు మాట్లాడటం, స్పష్టంగా మాట్లాడటం, గుండెలోకి చొచ్చుకొని పోయేటట్లు మాట్లాడటం, మెదడులోకి చొచ్చుకొని పోయేటట్లు మాట్లాడటం, ప్రభావితంగా మాట్లాడటం, అవతలి వాడిని మన మాటలతో మైమర్పించేటట్లు మాట్లాడటం. మనం ఇంటర్వ్యూకి వెళ్ళిన తర్వాత మనం మాట్లాడే 5 నిమిషాల్లో మనం మాట్లాడే మాటలు చూసి అవతలి వాడు ప్రభావానికి గురి కావాలి. అట్లా మాట్లాడే నైపుణ్యం ఎప్పుడు వస్తుంది? భాష ద్వారా వస్తుంది, ఏకాగ్రత ద్వారా వస్తుంది, ప్రాక్టీస్ ద్వారా వస్తుంది. నిరంతరం ప్రాక్టీస్ చేయండి. 98% మార్కులు వచ్చిన ఒక విద్యార్థిని వేదిక మీదకి పిలిచి మాట్లాడమని అంటే 5 నిమిషాలు కూడా మాట్లాడలేకపోతున్నారు, తడబడుతున్నారు. ఇంగ్లీష్ అయితే ఇంగ్లీషు, తెలుగు అయితే తెలుగు, ఏ భాష అయితే ఆ భాష, మీకు వచ్చిన భాషలో మాట్లాడండి. భాష మీద పట్టుతో మాట్లాడండి. మాట్లాడే సందర్భంలో అందరినీ చూసి మాట్లాడండి.
ఈ హాల్లో 500 మంది కూర్చోవచ్చు. 500 మంది చిట్ట చివరి కుర్చీలో కూర్చున్న మనిషి వైపు కూడా ఆ మనిషి ఏమనుకోవాలంటే, ఈ మాట్లాడే మనిషి నన్నే చూస్తూ మాట్లాడుతున్నాడు అనుకోవాలి. క్లాసులో పాఠం చెప్పినా, సభలో మాట్లాడినా, ఇంటర్వ్యూకి వెళ్ళి మాట్లాడినా, ఇంటర్వ్యూ బోర్డులో 5 మంది కూర్చుంటారు. 5 మంది ముఖాలు చూస్తూ మాట్లాడాలి, ఒకరి వైపే చూస్తూ మాట్లాడకూడదు. ఆయన ఎవరో సినిమాలో డైలాగ్ చెప్పాడు కదా, నా వైపే చూడు అని డైలాగ్ చెప్పాడు కదా, అట్లా నా వైపే చూడు అనకూడదు ఎప్పుడైనా, అందరి వైపు చూడాలి. మాట్లాడేటప్పుడు ఐ కాంటాక్ట్ అనేది చాలా ప్రధానం. ఆ ఐ కాంటాక్ట్ వలన చెప్పే విషయం స్పష్టంగా అర్థమవుతుంది, చెప్పే విషయం స్పష్టంగా మనసులోకి ఇంకుతుంది. అందుకోసమే మాట్లాడేటప్పుడు ఆంగిక అభినయం అంటాం. ఆంగిక అభినయం, అంగము అంటే శరీరం, అభినయం అంటే కదలిక. అభినయం అంటే మీకు తెలుసు కదా, డ్యాన్స్ చేయటం లాంటిది. ఆంగిక అభినయం అంటే మాట్లాడేటప్పుడు ఇట్లా బిగుసుకుపోయి మాట్లాడకూడదు. కొద్దిమంది వచ్చి ఈ మైకును పక్కవాడు లాక్కుంటాడేమోనని బిగ్గర పట్టుకుంటారు. ఎవడు లాక్కోడు. మైకు మనకి ఇచ్చిన తర్వాత మళ్ళీ రవిరాజు వచ్చి సార్ మీరు ఉపన్యాసం ఆపండి అనే వరకు ఈ పక్కనున్న సార్ కానీ ఈ పక్కనున్న సార్ కానీ నా మైకు లాక్కోరు కదా. మైకును పట్టుకోవడం కూడా ఒక కళాత్మకంగా పట్టుకోవాలి. ఈ మైకుని ఇలా పట్టుకుంటే ఇదో ఈ చేతి పనిచేస్తూ ఉండాలి. దీనిని ఆంగిక అభినయం అంటాం. ఈ తల తిరుగుతూ ఉండాలి. క్లాస్ రూమ్లో కొందరు టీచర్లు మీరు గమనించి ఉంటారు, ఒకవైపే చూస్తూ పాఠం చెప్తారు, ఫ్యాన్ వైపు చూస్తారు, లేకపోతే గోడ మీద బల్లి ఉంటుంది, బల్లి వైపు చూస్తారు, లేకపోతే మొదటి వరుసలో కూర్చున్న ఒక విద్యార్థి ఉంటారు, ఇద్దరు ముగ్గురు విద్యార్థులు ఉంటారు, వాళ్ళ ముఖం చూసే మాట్లాడతారు. వెనక్కి బెంచ్లో ఉన్నవాడి గురించి పట్టించుకోరు. Always I was back bench. నేనైతే ఎప్పుడు బ్యాక్ బెంచ్లో ఉండేవాడిని. బ్యాక్ బెంచ్లో ఉన్నవాడికి మొత్తం క్లాస్ అంతా అర్థమవుతుంది, క్లాస్ అంతా తెలుస్తుంది, ఎవరెవరు ఏం చేస్తున్నారో అర్థమవుతుంది. మొదటి బెంచ్లో ఉన్నవాడు వెనక్కి చూడలేడు కదా, వెనుక ఉన్నవాడు మొత్తం ఆ వెనుక చివరిలో కూర్చున్న ఆయన ఈ మొత్తం వేదికనంతా చూడగలుగుతాడు. అందుకోసమే ఎప్పుడైనా వెనుక కూర్చోవడానికి ఇష్టపడండి, ఎందుకంటే నటనంతా మనకు అర్థమవుతుంది. అందుకే బ్యాక్ బెంచ్లో ఉన్న వాళ్ళని చూడరు మన టీచర్లు, ముందు బెంచ్లో ఉన్న ఇద్దరు ముగ్గురు పిల్లల్ని చూసి చెప్తారు. కనుక శ్రవణం అనేది ఎంత ముఖ్యమో ఆ శ్రవణం నుంచి భాషణం, బాగా వినటం, బాగా మాట్లాడటం. బాగా విన్న వాళ్ళే బాగా మాట్లాడగలుగుతారు. వినేటప్పుడు మనం మాట్లాడే వాళ్ళు ఏమేం తప్పులు చేస్తున్నారో మనకు తెలుస్తుంది కదా, ఆ తప్పులను తిరిగి మనం చేయకుండా మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాం. దానికి భాష చాలా ముఖ్యం. మీరు భాషని సాధన చేయండి. వినటం, మాట్లాడటం, వినటం మొదటి లక్షణం, అంటే మొదటి నైపుణ్యం. వినటం మొదటి నైపుణ్యం, మాట్లాడటం రెండో నైపుణ్యం. మూడో నైపుణ్యం ఏమిటి? చదవటం.
విన్నదాన్ని, మాట్లాడిన దాన్ని ఎంత నిజమో ఎంత అబద్ధం, ఇది శాస్త్రీయమా అశాస్త్రీయమా, మీరు దాన్ని తేల్చుకోవాలంటే ఏం చేయాలి? పుస్తకాన్ని చదవాలి. చదవకుండా ఇవాళ పుస్తకం చేతిలో పట్టుకోకుండా చదివే వాళ్ళ శాతం పెరిగింది. ట్యాబ్లో లేదా కంప్యూటర్లో, సెల్ ఫోన్లో చదివే వాళ్ళ శాతం పెరిగింది. ఒక్కసారి మీరు పుస్తకాన్ని పట్టుకొని చూడండి. ఆ పుస్తకం యొక్క మాధుర్యాన్ని, ఆ పుస్తకం యొక్క వాసనని, ఆ పేజీల మధ్యన ఉండే బిట్వీన్ the lines, రెండు లైన్ల మధ్యన ఏమైనా కోల్పోయామా, ఏదైనా ఖాళీగా ఉందా, మీరు అర్థం చేసుకుంటూ చదవండి. పుస్తకానికి ఒక స్పర్శ ఉంటుంది, మనిషికి ఒక స్పర్శ ఉన్నట్లే ఒక మనిషి మరో మనిషి షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు తల్లి బిడ్డకు పాలివ్వడానికి కౌగులించుకుంటుంది. ఆ బిడ్డ కళ్ళని మూసేసి ఒక నలుగురు తల్లుల్ని అక్కడ పెట్టి ఆ బిడ్డను మధ్యలో పడేస్తే తన తల్లి దగ్గరికే ఆ బిడ్డ వెళ్తుంది. ఎలా సాధ్యం? వాసన ద్వారా, తల్లి స్పర్శ ద్వారా. తల్లి శరీర వాసన ఎలా ఉంటుందో ఆ బిడ్డకు తెలుస్తుంది. కనుక సైకాలజీలో ఈ మాట చెప్తారు. అందుకే పుస్తకం అనేది మీరు ట్యాబ్లో చదివినా, మీరు కంప్యూటర్లో చదివినా, మీరు సెల్ ఫోన్లో చదివినా రానటువంటి మాధుర్యం పుస్తకం బట్టి చదివితే వస్తుంది. ఆ పుస్తకాన్ని చదవడానికి ప్రయత్నం చేయండి. ambedkar చదవండి, మార్క్స్ను చదవండి, అబ్రహాం లింకన్ చదవండి, బాబు జగ్జీవన్ చదవండి, ఇందిరాగాంధీని చదవండి, నెహ్రూని చదవండి, గాంధీని చదవండి, సర్దార్ పటేల్ చదవండి. ఈ ప్రపంచంలో ఉన్న జ్ఞానాన్నంతా చదువుతూ ఉండండి. రోజుకు మీ అధ్యయనం కనీసం 5 గంటలు మీ జీవితంలో భాగం కావాలి. 24 గంటల సమయం, 24 గంటల్లో నిద్రకి 8 గంటలు తీసేయండి. 8 గంటలు తీసేస్తే 16 గంటలు ఉంటుంది. 16 గంటల్లో మీ కాలకృత్యాలు తీర్చుకోవడానికి 2 గంటలు తీసేయండి, 14 గంటలు ఉంటుంది. 14 గంటల్లో ఇతరత్ర పనులు చేసుకోవడానికి ఇంకా 2 గంటలు తీసేయండి, 12 గంటలు ఉంటుంది. 12 గంటల్లో 6 గంటలు మీరు స్కూలో, కాలేజో, యూనివర్సిటీలో 6 గంటలు ఉంటారు. 6 గంటలు తీసేస్తే ఇంకొక 6 గంటలు మీ చేతుల్లో ఉంటుంది. ఈ 6 గంటలు మీరు చదవగలిగితే, ఇక్కడ కూర్చున్న ప్రియమైన విద్యార్థులారా, బిడ్డలారా, ఈ 6 గంటలు మీరు చదవగలిగితే ఈ ప్రపంచాన్ని మీ 5 వేళ్ల మధ్యన మీ పిడికిట్లో బంధించొచ్చు. నిరంతరం చదవండి. మీరు చదివితే ప్రత్యేకమవుతారు. అందరిలో ఒకరు కాదు, అందరిలో ఒకరు కాదు. పుట్టామా, పెరిగామా, చచ్చామా, ఏమిటి లాభం? పుట్టిన ప్రతి ఒక్కరు ఎప్పుడైనా చనిపోతారు, గిట్టక తప్పదు. కానీ చనిపోయిన సందర్భంలో మన గురించి ఈ సమాజం మాట్లాడుకోవాలి, మన కోసం సమాజం ఎదురు చూడాలి, మనల్ని ప్రత్యేకంగా చూడాలి, నన్ను ప్రత్యేకంగా చూడాలి అని అనిపించుకోవాలి. ఇక్కడ కూర్చున్న బిడ్డలారా, తల్లిదండ్రులారా, మీ పిల్లల్ని నెంబర్ 1 ఉంచాలనుకోండి. మీ పిల్లల్ని మాత్రమే కాదు, మన సమాజాన్ని నెంబర్ 1లో ఉంచాలనుకోండి. మీరు అనుకున్నప్పుడు అది సాధ్యమవుతుంది. మన చుట్టూ ఉన్న వాళ్ళని మీరు చైతన్యం చేయండి, అధ్యయనాన్ని అలవాటు చేయండి. పిల్లలకి రోజు పేపర్ చదివించండి.
ఇంట్లో పుస్తకాలు పెట్టండి. ఇంటి నిండా సామాను తెచ్చి పెడతారు. సోఫా సెట్లు, మంచాలు, స్టీల్ గ్లాసులు, గిన్నెలు, ఇంటి నిండా బొమ్మలు, కలర్ కలర్ బొమ్మలు ఉంచుతారు, కలర్ కలర్ పెయింటింగ్ వేసుకుంటారు. వేసుకోండి, ఆత్మగౌరవంగా జీవించండి, మంచిగా జీవించండి, గొప్పగా జీవించండి. కానీ మీ ఇంట్లో కనీసం ఒక గదిని పుస్తకాల కోసం కేటాయించండి. ఒక గదిని పుస్తకాల కోసం పెట్టుకోలేకపోతే 2 బెడ్రూములు ఉంటే ఒక బెడ్రూమ్లో, ఒక హాల్లో 4 బీరువాలు పెట్టి ఒక్కొక్క బీరువాలో 1000 పుస్తకాలు పడతాయి, 2 బీరువాల్లో 2000 పుస్తకాలు పడతాయి. మీ ఇల్లును పుస్తకాలమయం చెయ్యండి. ఎప్పుడో ఒకసారి మా నాన్న ఈ పుస్తకాలు ఎందుకు తెచ్చాడని మీ పిల్లలు ఒక్క పుస్తకాన్ని తీసి ఒక గంట సేపు 2 గంటలో చదివే అలవాటు చెయ్యండి. చదువుతేనే ప్రపంచం మన చేతుల్లో ఉంటుంది. ఇక వినటం మొదటి నైపుణ్యం, మాట్లాడటం రెండో నైపుణ్యం, చదవటం మూడో నైపుణ్యం, చివరి నైపుణ్యం రాయటం, రాత. ఈ రాత మన తలరాతను మారుస్తుంది. ఈ లోకంలో ambedkar మన తలరాతను మార్చారు. ఏ దేవుడు మార్చలేదు మన తలరాతనని ఒక గాయకుడు పాట రాశాడు, ఒక రచయిత. ఏ దేవుడు మార్చలేదు మన తలరాతను. ఈ భూమి మీద, ఈ దివి మీద మన తలరాతను మార్చిన ఏకైక వ్యక్తి డాక్టర్ బిఆర్ ambedkar అని ఆ పాటలో ఉంటుంది. ఎలా సాధ్యమైంది ambedkar? రాత వలన సాధ్యమైంది. గాంధీ, సర్దార్ పటేల్, బాబు రాజేంద్ర ప్రసాద్, పెద్ద పెద్ద వాళ్ళు, కాయస్థ కులంలో పుట్టిన వాళ్ళు, బ్రాహ్మణ కులంలో పుట్టిన వాళ్ళు, వైశ్య కులంలో పుట్టిన వాళ్ళు, కాశ్మీరు బ్రాహ్మణులు, పండితులైన వాళ్ళు, ఇంతమంది రాజ్యాంగ సభలో కూర్చున్నారు. 293 మంది రాజ్యాంగ సభలో కూర్చున్నారు. రాజ్యాంగ పరిషత్తులో 1946 డిసెంబర్ 9వ తారీఖున సమావేశమైంది. ఆ సమావేశంలో 293 మంది భారతదేశంలో ప్రముఖులందరూ కూర్చున్నారు. అందులో క్రైస్తవులు ఉన్నారు, హిందువులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, జురస్టీన్లు ఉన్నారు, సిక్కులు ఉన్నారు, బౌద్ధులు ఉన్నారు. ఆ సభలో ఏ మతంతో సంబంధం లేదు. కేవలం జ్ఞానాన్ని మాత్రమే పొందిన డాక్టర్ ambedkar కూడా ఒక సభ్యుడిగా కూర్చున్నాడు. ఈ దేశానికి రాజ్యాంగం రాయాలనుకున్నప్పుడు ఈ 293 మంది సభ్యుల్లో ఎవరు రాస్తారయ్యా రాజ్యాంగం అంటే ఎవరికి ఆ శక్తి ఉన్నది? ప్రపంచ రాజ్యాంగాలను చదివి, ఇంగ్లాండ్లో చదివి, అమెరికాలో చదివి, ప్రపంచ జ్ఞానాన్ని తెలుసుకొని భారతదేశ 3000 సంవత్సరాల చరిత్రని అవపోసన బట్టి ఈ దేశ చరిత్ర మీద సమగ్రమైన పట్టున్నటువంటి ఏకైక వ్యక్తి అంటరాని కులంలో పుట్టిన సూర్యుడు డాక్టర్ బిఆర్ ambedkar మాత్రమే. భారతదేశ రాజ్యాంగాన్ని రాసి మన తలరాతను మార్చాడు. ambedkar అన్నాడు, దేవుళ్ళు వచ్చారు, మహానుభావులు వచ్చారు, గొప్ప పురుషులు వచ్చారు, బ్రిటిష్ వాళ్ళు వచ్చారు, మీరందరూ నడుచుకుంటూ వెళ్ళారు, కానీ మా జీవితాల్లో ఏ మార్పు రాలేదు. అందుకే నా ప్రజల జీవితాల్లో మార్పు రావాలంటే, విద్య రావాలంటే, ఉద్యోగం రావాలంటే, సంపద రావాలంటే, అధికారం రావాలంటే, అంటరంతరం పోవాలంటే భారత రాజ్యాంగం అనే చట్టమే ప్రధాన ఆధారం అనుకొని ఆ చట్టంలో ఒక్క రాతతో, ఒక్క గీతతో ఈ వేదిక మీద ఇంతమంది ప్రముఖులను తయారు చేయగలిగాడు ambedkar వల్ల సాధ్యమైంది. మీరు రాత నేర్చుకోండి, ఇక్కడికి 40 కిలోమీటర్లు 50 కిలోమీటర్ల దూరంలో వినుకొండ ఉంటుంది. వినుకొండలో పుట్టినవాడు గుర్రం జాషువా. మన మాదిగ కులంలోనే పుట్టాడు. గుర్రం జాషువా అద్భుతమైన కవి, తెలంగాణలో తెలుగు సాహిత్యంలో గొప్ప కవి, ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాల్లో గొప్ప కవి. ఆయన రాశాడు, రాజు మరణించెనొక తార రాలిపోయి, రాజు మరణించెనొక తార రాలిపోయే, సుకవి మరణించెనొక తార గగనమెక్కే, రాజు జీవించే రాతి విగ్రహములందు, సుకవి జీవించే ప్రజల నాలుకలయందు, అతడేలగలుగు యావత్ ప్రపంచంబు, ఇతడేలగలుగు ఇహము పరము. రాజు అనేవాడు రాజు చేతి కత్తి రక్తంబు వర్షించు, సుకవి చేతి కలము సుధలు కురియు. వాడు కత్తి పట్టుకుంటాడు, యుద్ధం చేస్తాడు, ప్రధానమంత్రి అవుతాడు, ముఖ్యమంత్రి అవుతాడు. కానీ కవి అక్షరం రాయటం మూలంగా ఈ ప్రపంచంలో ప్రజల నాలుకల మీద జీవిస్తాడు అని రాశాడు గుర్రం జాషువా. అక్షరానికి అంత బలం ఉన్నది, రాతకి అంత బలం ఉన్నది. మీరు పరీక్ష బాగా రాస్తే, మీరు చదువుకున్నది, మీరు విన్నది పరీక్ష బాగా రాస్తే 98%, 99%, 100% మార్కులు వస్తాయి. ఐఏఎస్ పరీక్షలో ఏం చూస్తారో తెలుసా? ఇంటర్మీడియట్లో 10th క్లాస్లో నీకు వచ్చిన 98% మార్కులను తీసి పక్కన పెడతారు, అవి పరిగణలోకి తీసుకోరు. డిగ్రీ 50% మార్కులతో పాస్ అయితే చాలు ఐఏఎస్ పరీక్ష రాయడానికి, 50% మార్కులే చాలు. కానీ ఐఏఎస్ ఎగ్జామ్ కూర్చున్న తర్వాత ప్రిపేర్ అయినప్పుడు నీవు రాసిన రాత వలన ఎంత మంచి భాష ఉపయోగించావు, ఎంత మంచి వాక్యాలు రాశావు, రాజ్యాంగం గురించి, చరిత్ర గురించి, సమాజం గురించి, శాస్త్రం గురించి ఆ వాక్యాలను, నీ భావాలని ఎంత స్పష్టంగా పేపర్ మీద పెట్టావు అనేదే ఎవాల్యూ చేస్తారు. దాన్ని ఎవాల్యూ చేసి నీ రాత వలనే నీ తలరాత మారుతుంది. నీవు రాసిన రాత వలనే ఈ ప్రపంచంలో నీ పేరు నిలబడుతుంది. ఒక కవిగా, ఒక రచయితగా, ఒక సినిమా పాట రాస్తే సినిమా పాట రాసిన రచయితగా, లేదా ఐఏఎస్ ఎగ్జామ్ రాస్తే ఐఏఎస్గా నీ రాత ద్వారానే నీ జీవితాన్ని, కుటుంబ జీవితాన్ని, మన కులం జీవితాన్ని మార్చగలిగే శక్తి రాత ద్వారా వస్తుంది. చిట్ట చివరి నైపుణ్యం ఇది నాలుగోది. అందుకే ప్రియమైన విద్యార్థులారా, తల్లిదండ్రులారా, ఈ నాలుగు నైపుణ్యాలని మన పిల్లలకి నేర్పిస్తే విద్య ద్వారా ఉపాధి పొందుతాం, ఉపాధి ద్వారా సమాజాన్ని ప్రభావితం చేస్తాం. సమాజాన్ని ప్రభావితం చేయటమే కాకుండా కొంత సంపాదన సంపాదిస్తాం. ఈ సంపాదించిన సంపాదన ద్వారా రాజ్యాధికారంలోకి వెళ్తాం. అందుకే ఈ రెండు ఉపాధి అవకాశాలు.
ప్రభుత్వ రంగంలో, ప్రైవేట్ రంగంలో ఈ నైపుణ్యాలు పెంచుకుంటే ప్రైవేటు రంగంలోకి వెళ్ళిన తర్వాత వాడు ఒక తెల్ల కాగితం తీసి మన ముందు పెడతాడు. ఆ తెల్ల కాగితం మీద ఒక టాపిక్ చెప్పి ఆ టాపిక్ మీద రాయమంటాడు. రాసిన దాన్ని చూసి నీ భాషని అంచనా వేస్తాడు, నీ వాక్యాన్ని అంచనా వేస్తాడు. నీ మెదడు ఎలా పనిచేస్తుందో కూడా రాతను బట్టి చెప్పవచ్చు. స్థిరమైన మెదడుందా, అస్థిరమైన మెదడుందా, ఎన్నిసార్లు కొట్టివేతలున్నాయి, ఎట్లాంటి పదాలు ఉపయోగించామనే దాన్ని బట్టి మిమ్మల్ని అంచనా వేస్తాడు. తర్వాత ఒక డిస్కషన్, గ్రూప్ డిస్కషన్ పెడతాడు. 20 మందిని కూర్చోబెడతాడు. ఆ 20 మంది నుంచి ఇద్దరినో ముగ్గురిని ఎంపిక చేసుకుంటాడు. ఆ గ్రూప్ డిస్కషన్లో నీవు నాయకత్వం ఎట్లా వహిస్తున్నావు, వాళ్ళందరిని ఎట్లా సమన్వయం చేస్తున్నావు, ఒక సమస్య వచ్చినప్పుడు ఎట్లా పరిష్కరిస్తున్నావు అనే విషయాన్ని ఆధారం చేసుకొని నీకు వాడు ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం ఇస్తాడు. సంవత్సరానికి 30 లక్షలు, 40 లక్షలు, 50 లక్షలు ఎలా ఇస్తాడు? ఈ నైపుణ్యం ఉంటేనే ఇస్తాడు. America company, Germany company, Japan company వచ్చినప్పుడు అక్కడ నీ నైపుణ్యాన్ని ప్రదర్శిస్తే వీడేం కులం చూడడు. భారతదేశంలో కంపెనీలు కులం చూస్తారు, కానీ మల్టీనేషనల్ కంపెనీలు కులాన్ని పట్టించుకోడు. వాడు నీ నైపుణ్యాన్నే పట్టించుకుంటాడు. ఆ నైపుణ్యాన్ని పొందడానికి మీరు నిరంతరం ప్రయత్నం చేయండి. ఒకవేళ ప్రభుత్వ రంగంలో, ప్రైవేట్ రంగంలో మనకు ఉపాధి రాలేదనుకోండి, ఏం చెయ్యాలి? వ్యాపారం చెయ్యాలి. అసలు వ్యాపారంలో మనం ఉన్నామా? ఈ విద్యాలయాలు, ఈ బట్టల షాపులు, ఈ హోటళ్ళు ఎవరమైనా మనం పెట్టామా? ఈ దేశంలో ఇప్పటి వరకు తెలంగాణలో మార్వాడి గోబ్యాక్ అనే ఉద్యమం నడుస్తున్నది. మార్వాడీలు ప్రతి ఊరిలోకి ప్రవేశించారు. హైదరాబాద్ను తమ స్వాధీనంలోకి తీసుకున్నారు, వ్యాపారం చేస్తున్నారు. మార్వాడీల పట్ల వ్యక్తిగతంగా ఎవరికి ఏ వ్యతిరేకత లేదు. కానీ మార్వాడీలు వ్యాపారంలోకి వాడికి లెక్కలు రాయడం వస్తే చాలు, 2 × 2 = 4 అనేది తెలిస్తే చాలు, 2 - 1 = 1 అని తెలిస్తే చాలు. 10th క్లాసో 7th క్లాసో చదివిస్తారు, వాడికి ఒక షాప్ పెట్టి వదిలేస్తారు. మరి మనం వ్యాపారం గురించి ఆలోచిస్తున్నామా? ఒక మనిషి ఇడ్లీ తయారు చేసుకొని, ఒక 100 ఇడ్లీలు తయారు చేసుకొని, ఒక చిన్న డబ్బాలో పెట్టుకొని, సైకిల్ కట్టుకొని వచ్చి నర్సరావుపేట చౌరస్తాలో నిలబడతాడు. ఆ చౌరస్తాలో నిలబడి 100 ఇడ్లీలను అమ్ముకొని పోతాడు. ఒక 5,000 వస్తాయి. 5,000లో 1,000 రూపాయలు ఖర్చుకు పోతే 4,000 మిగులుతాయి. ఇదొక బిజినెస్. ఒక సెంటర్ పెట్టుకొని టీ టైం అనేటటువంటిది వచ్చింది. ఆ టీ టైం సెంటర్, ఒక సెంటర్లో టీ టైం పెట్టుకుంటే, ఆ షాప్ పెట్టుకుంటే రోజుకి 50,000, 30,000, 1,00,000 రూపాయలు సంపాదించే టీ షాపులు కూడా ఉన్నాయి. ఎన్ని షాపులైనా పెట్టవచ్చు. ఉపాధి రంగాన్ని మనం ఎంచుకుంటే వ్యాపార రంగాన్ని మనం వదిలేసాం, అది మన పని కాదు. అంటే మనం ఏమనుకుంటాం? వ్యాపారం చేయాలంటే కోటి రూపాయలు ఉండాలి, వ్యాపారం చేయాలంటే 50 లక్షలు ఉండాలి, 30 లక్షలు ఉండాలనుకుంటాం. ఇడ్లీ బండి పెట్టడానికి 30 లక్షలు అవసరం అని అయితే నేను అనుకోను.
టీ టైం పెట్టడానికి 5 లక్షలు ఉంటే టీ టైం వాడు మనకి ఫ్రాంచైజ్ ఇస్తాడు, 5 నుంచి 10 లక్షల మధ్యన. నా స్టూడెంట్స్ చాలామంది టీ టైం పెట్టుకొని ఇప్పుడు లక్షలు సంపాదిస్తున్నారు రోజు. కనుక మన యాటిట్యూడ్ మారాలి, ఆలోచన మారాలి. business అనేది ఎవరితో కాదు, కమ్మలదో, రెడ్డలదో, కాపల్లదో, వెలుమలదో business కాదు. మనం కూడా బిజినెస్లోకి ప్రవేశించాలి. మేము ప్రొఫెసర్లం, మా జీతం రిటైర్డ్ అయ్యే వరకు మా జీతం ఎంత ఉంటుంది? ఒక 2 లక్షలు 3 లక్షలు జీతం వచ్చే మనిషికి ఒక ఇల్లు మాత్రమే మిగులుతుంది. అదే వ్యాపారం చేస్తే ఒక నెలలో 3 లక్షలు 4 లక్షలు సంపాదించేవాళ్ళు, 50 లక్షలు సంపాదించేవాళ్ళు ఎంతైనా ఉండవచ్చు, పెట్టుబడి పెట్టవచ్చు, డబ్బులు సంపాదించవచ్చు. కనుక మన యాటిట్యూడ్ మార్చండి, మీ ఆలోచనలు మార్చండి, మన కులంలో ప్రచారం చేయండి, పిల్లల ఆలోచనలు మార్చండి, వ్యాపారం వైపు పంపించండి. ఆలోచనలు క్రియేట్ చేయటం కూడా ఒక నైపుణ్యమే. ఆ విధంగా business వైపు కూడా నడిపించండి. డబ్బులని వృధాగా ఖర్చు చేయకుండా మిత్రులారా, దేవుళ్ళ పేరు మీద, జాతరల పేర్ల మీద, ఫంక్షన్ల పేర్ల మీద, బర్త్డేల పేర్ల మీద లక్షల లక్షల రూపాయలు మన వాళ్ళు ఖర్చు పెట్టేస్తున్నారు. దయచేసి ఖర్చు పెట్టకండి. దాని వలన ఏమి రాదు మనకి. ఒకరోజు ఒక 100 మందిని పిలిచి దావత్ ఏర్పాటు చేసి మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ పెట్టి బీరు బిర్యానీ తీసుకొచ్చి వాళ్ళకు తాపిస్తే ఒక 2 లక్షలు ఖర్చు అయితే దాని వలన చివరికి ఏమొస్తుంది మనకి? ఏమి రాదు. ఆ 2 లక్షలు పెట్టి నువ్వు బంగారం కొను. ఇవాళ బంగారం ధర 1,30,000కు పోయిందని నిన్ననే పేపర్ చదివాను. ఈ 1,30,000 కేవలం 3 సంవత్సరాల కాలంలో బంగారం 50% పెరిగింది. ఇవాళ 2 లక్షలు పెట్టి బంగారం కొంటే 2 సంవత్సరాల్లో 4 లక్షలు అవుతుంది. ఈ 4 లక్షలు ఎక్కడి నుంచి వస్తాయి? డబ్బును డబ్బు చేయటం తెలియదు మనకి. వచ్చిన డబ్బును ఖర్చు పెట్టడమే మనకు తెలుసు. నేర్పించండి, పిల్లలకు నేర్పించండి, మనం నేర్చుకోవాలి. ఈ దేశాన్ని పరిపాలిస్తున్నది మోడీ కాదు, ఈ దేశాన్ని పరిపాలిస్తున్నది రిలయన్స్, అంబానీ, ఆదాని, వీళ్ళిద్దరే పరిపాలిస్తున్నారు. మరి మనం పరిపాలించలేకపోతున్నాం. కనుక ఇన్ని రకాల నైపుణ్యాలు మనం పొందితే తప్పనిసరిగా ఎప్పుడో ఒక్కసారి ఈ దేశంలో 2 తెలుగు రాష్ట్రాల్లో కోటికి పైగా ఉన్నటువంటి ఈ మాదిగ కమ్యూనిటీ ఈ 2 తెలుగు రాష్ట్రాలని అధికారం చెలాయించే రోజు ఒకటి వస్తుంది. ఆ రోజు కోసం మనం అందరం కృషి చేయాలి. ఎన్ని రోజులు బానిసలుగా ఉంటాం, ఎన్ని రోజులు పాలితులుగా ఉంటాం? పాలకులుగా మారాలి, సంపద మీద అధికారం రావాలి. దానికోసం ఆలోచించండి, సమాజ మార్పు కోసం కృషి చేయండి, ఆ మార్పులో భాగంగా అండి. రాజ్యాంగాన్ని రక్షించడానికి, హక్కుల్ని రక్షించడానికి, సమాజాన్ని రక్షించడానికి మీకు తోచిన పద్ధతిలో ప్రయత్నం చేయండి. కేవలం ఇల్లు, పిల్లలు, ఉద్యోగం ఈ మూడే జీవితం కాదు. త్రిపుల్ ఈ మిత్రులు, ఏ స్వార్థం లేకుండా సమాజం కోసం ఇంతమందిని కూడగట్టి ప్రతి సంవత్సరం చేస్తున్నారంటే సమాజంలో ఈ పిల్లలకి ఒక చేయూతనిస్తే రేపు తిరిగి వీళ్ళు ఉన్నత స్థానంలోకి వస్తే వీళ్ళు తిరిగి pay back to the society కోసం పనిచేస్తారని చదువుకున్న వాళ్ళుగా, ఉద్యోగాలు పొందిన వాళ్ళుగా, ambedkar ఇచ్చిన రిజర్వేషన్తో ఉద్యోగాలకు వచ్చిన వాళ్ళుగా వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. అలా చేస్తేనే సమాజం ముందుకు వస్తుంది. ఇది ఒక సాంస్కృతిక పోరాటం. ఈ సాంస్కృతిక పోరాటాన్ని తప్పనిసరిగా నడపాలి, అర్థం చేసుకోవాలి మిత్రులారా. అన్ని పోరాటాలు ఒకరే నడపలేరు, అన్ని పోరాటాలు ఒకరి ద్వారానే సాధ్యం కావు. ఒక్కొక్కరు ఒక పోరాటం చేస్తారు, ఒక్కొక్కరికి ఒక ఆసక్తి ఉంటుంది. ఎవరికి ఆసక్తి ఉన్న పద్ధతిలో వాళ్ళు పనిచేయటం మూలంగా మన సమాజం ముందుకు వస్తుంది. బ్రాహ్మణులకి బ్రాహ్మణ హాస్టల్ ఉంది, కమ్మ వాళ్ళకి కమ్మ హాస్టళ్ళు పెట్టుకున్నారు, గౌళ్ళు గౌలు హాస్టల్ పెట్టుకున్నారు, ముదిరాజులు ముదిరాజు హాస్టల్ పెట్టుకున్నారు. మరి మాదిగలకి మాదిగల హాస్టల్, మాదిగల కాలేజ్, ఆంధ్ర క్రిస్టియన్ కాలేజ్ వచ్చింది. కమ్మ వాళ్ళు చదువుకోవడానికి, బ్రాహ్మణులు చదువుకోవడానికి కాలేజీలు వచ్చాయి, స్కూళ్ళు వచ్చాయి. ఎప్పుడు? 150 సంవత్సరాల కిందట, 200 సంవత్సరాల కిందట. ఆనాడు చదువుకున్న వాళ్ళ కులంలో ఉన్న పెద్దవాళ్ళు ప్రయత్నం చేయటం మూలంగానే సాధ్యమయ్యింది. మరి 200 సంవత్సరాల తర్వాత మన వాళ్ళకి ఒక ఆలోచన వచ్చింది, ఒక చైతన్యం వచ్చింది. మన సమాజాన్ని ముందుకు తీసుకురావాలంటే తమకు తోచిన పద్ధతిలో 1000 రూపాయలు, 2000, 10,000, 1,00,000 రూపాయలు ఇక్కడున్న వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు సహాయం చేయటం మూలంగా మీ అందరికీ వాళ్ళు సహకరిస్తున్నారు కనుక ఈ త్రిబుల్ ఈ మిత్రులకి సహకరించాలి, అభినందించాలి, ముందుకు వెళ్ళేటట్లు ప్రయత్నం చేయాలి. వాళ్ళకు 1000 ఏనుగుల బలం ఇస్తే మన సమాజాన్ని మరింత అభివృద్ధి చేస్తారని, వాళ్ళు ముందుకు వెళ్ళాలని ఈ కార్యక్రమాన్ని చేస్తున్నందుకు, నన్ను పిలిచినందుకు వాళ్ళకు అభినందనలు తెలియజేస్తూ, ఇంతసేపు విన్నందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను మిత్రులారా.